శ్రీ శివసాయిబాబా జ్యోతిష్యాలయం. ఎటువంటి సమస్యలకైనా 100% పరిష్కారం లభించును. ప్రేమ, పెళ్లి, ఆరోగ్యం, వ్యాపారం, ఉద్యోగం, సంతానం, వ్యవసాయం, భార్యాభర్తల సమస్యలు, చెడు దృష్టి, స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. గురూజీ గారి ఫోన్ నెంబర్ 9764639967. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఎందుకో తెలియదు మనసు బాధగా ఉందమ్మా, ఒక 2 నిమిషాలు నీతో మాట్లాడాలని ఉంది, వింటావా తల్లి అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బాబా నా కోరికలు అస్సలు నెరవేరుస్తారా లేదా అనేదే కదమ్మా నీ బాధంతా కూడా. నీ యొక్క అనుమానం, నీ మనసులో ఏమనుకుంటున్నావో నాకు తెలుసు. అందుకే నాకు కొంచెం బాధగా ఉంది తల్లి. నీకు నాపై అపారమైన నమ్మకం ఉంది, కానీ ఏదో ఒక మూల చిన్న అనుమానం, కానీ అది నేను పట్టించుకోను. నీ కోరికలన్నీ నేను తప్పకుండా నెరవేరుస్తాను. ముందే చెప్పాను కదా, ఈరోజు ఈ సందేశం నువ్వు వింటున్నావంటే అది నీకైనా సందేశం అమ్మా. నీ కర్మలే తొలగిపోయాయి కాబట్టి ఈరోజు నువ్వు సందేశం వింటున్నావు. నీకున్న అనుమానాన్ని ఒక్కొక్కటిగా అతి త్వరలోనే నువ్వు తెలుసుకుంటావు. నీ కోరికను అనుమానం మాత్రమే అంటే బాబాగారు నాతో ఉన్నారు, ఆయన కోరిన ప్రతి కోరిక నెరవేరుస్తున్నారు. ఆ రోజులు ఎంతో దూరం లేవు, అతి దగ్గరలో ఉన్నాయని చెప్తూ ఉన్నాను. నమ్మకంతో ఉండు బిడ్డ, నేను నిన్ను కాపాడుకుంటున్నాను. నిన్ను ప్రతి అడుగును కూడా నేను అడుగు వేస్తూ నడుస్తున్నాను. నీకు ఏ దారి కూడా కనిపించని రోజు ఒక మంచి దారిని చూపిస్తాను, నువ్వే తెలుసుకుంటావు. నేను చెప్పడం కాదు బిడ్డ, నువ్వే చూస్తావు కూడా. ఆ సమయం కూడా అతి త్వరలోనే వస్తుంది. ముందు నీకు కన్నీరు తుడుచుకో, నీకున్న అనుమానాలన్నీ కూడా పక్కన పెట్టు. నీకు కావాల్సినవన్నీ నేను ఇస్తాను. ఒక్క విషయం చెప్పన తల్లి, నీ కష్ట సమయంలో నువ్వు నిదానంగా నడుచుకుంటూనే నువ్వు నీ మేలు జరుగుతుంది. ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరు కూడా అంటే ఎవరి విషయాలు ఎవరితో ఒకరితో పంచుకుంటారో, అలాంటి సమయంలో కొందరు వారికి మంచి చెప్పొచ్చు, చెడు చెప్పొచ్చు. వాళ్ళ మాటలు నవ్వి విని ఆలోచించుకోవాలమ్మా. ఎవరు ఎలాంటి మాటలు చెప్తున్నారో, ఎవరు ఎన్ని చెప్పినా సరే వినాలి తల్లి, తప్పకుండా వినాలి. ఎవరు చెడు చెప్తున్నారో, ఎవరు మంచి చెప్తున్నారో నువ్వే గ్రహించాలి. గుడ్డిగా ఏ విషయాన్ని కూడా ప్రారంభించకూడదు, ఎవ్వరి మాటలు కూడా నమ్మకూడదు. నువ్వు నీ ప్రతి విషయం తప్పకుండా పక్కవారితో పంచుకోవడం వల్ల నువ్వు వారి దృష్టిలో చులకనగా మారుతావు. కాబట్టి ఏ విషయమైనా సరే నీ బంధంతో పంచుకో, తప్పకుండా మనస్పర్ధలు రానివ్వద్దు. ఒకరికి కోపం వచ్చినప్పుడు మరొకరు తగ్గాలి. అప్పుడే వారి అంటే వారు కలకాలం సంతోషంగా ఉంటారు. జీవితాంతం సంతోషం బ్రతకడం గొప్ప కాదు బిడ్డ.
బ్రతికినన్న రోజులు సంతోషంగా గడపాలి. నీ కుటుంబంలోని బంధంతో, నీ పిల్లలతో ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలి. నీ జీవితంలో కష్టాలు వచ్చినా, సమస్యలు వచ్చినా ధైర్యంగా ఎదుర్కొని ముందుకు వెళ్ళు. నీ యొక్క సంతోషాన్ని మాత్రం దూరం చేసుకోకూడదు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకో తల్లి. నేను నీకు జీవితాన్ని ప్రశాంతతనిస్తాను. నువ్వు ధైర్యంగా ఉండు తల్లి. నీకున్నటువంటి సవాళ్ళను ఎదుర్కొని సంతోషంగా జీవించడానికి, 10 మందికి ఆదర్శంగా నువ్వు ఉండడానికి, నిలబడడానికి చాలా ఉపయోగపడుతుంది. అర్థమవుతుంది కదమ్మా? ఎప్పుడూ సంతోషంగా ఉండాలి. నీ బాబా చెప్పినట్లు తప్పకుండా నీ బంధానికి కోపం వస్తే నువ్వే కొంచెం సర్దుకో. నీ వాళ్ళ కోసం నువ్వు సర్దుకోలేవా? నీ పిల్లల కోసం నువ్వు సర్దుకుపోలేవా చెప్పు? నీ తల్లిదండ్రుల కోసం నువ్వు సర్దుకోలేవా? ఎప్పుడైతే నీ వాళ్ళ కోసం నువ్వు సర్దుకుంటూ వెళ్తూ ఉంటావో ఆ రోజు వాళ్ళకే తెలుస్తుంది నీ మంచి మనసేమిటో, నీ గొప్పతనం ఏమిటో అని. నువ్వు తప్పులను మాత్రం నువ్వు సరిదిద్దుకోవద్దు బిడ్డ. తప్పు జరిగినప్పుడు నిలదీయాలి, అంతేగాని ప్రతి దానికి వాగ్వాదానికి దిగద్దు. చూడమ్మా, నేను తప్పు చేశా, నీ కుటుంబ సభ్యులను మందలించుకో, నెమ్మదిగా చెప్పు, వారిని మంచిదాన్ని నడిపించుకో. ఆ సహనాన్ని నీకు ప్రసాదించాలి కదా. ఇప్పుడు నీకు ధైర్యం లేదు కదా, ఎందుకని ఆలోచిస్తున్నావు? బాబా, మీరు నా గురించి అన్ని అబద్ధాలు చెప్తున్నారు. నేను చాలా చాలా బలహీనంగా ఉన్నాను, నాకంత ధైర్యం లేదు, మీరు చెప్పినట్లు నాకంత సహనం లేదు తండ్రి, మీరు అన్ని అబద్ధాలే ఆడుతున్నారు అని నీ మనసులో అనుకుంటూ ఉంటున్నావు కదా. రేపు కోపంగా చూస్తున్నావు కదా. నా బిడ్డల గురించి నేను ఏది కూడా అబద్ధం చెప్పనమ్మా. నువ్వు చాలా చాలా ధైర్యవంతురాలువు. ఎంత కష్టానైనా సరే ఎదుర్కొని నువ్వు విజయాన్ని సాధించగలవు. కానీ ఈరోజు నీకు ధైర్యం లేకపోవడానికి కారణం ఏమిటో తెలుసా? పక్కవారి మాటలు. వారు నీ ధైర్యాన్ని నిర్వీర్యం చేస్తున్నారు. నువ్వు ఏదీ చేయలేవని పదే పదే నీకు చెప్తూ ఉండటం వల్ల నీ మనసు కూడా అలానే ఆలోచిస్తూ ఉంది. నేను ఏమీ చేయలేను, నా సమస్య నేను దాటలేనేమో అని నీకు నువ్వే నిరుత్సాహపరుచుకుంటున్నావు తల్లి. ఎవరో చెప్పే మాటలు కాదు, నీ బాబా చెప్తున్నారమ్మా. నిన్ను ఎంతో ధైర్యవంతురాలు అంటే ఎటువంటి సమస్య అయినా సరే నువ్వు ఎదిరించి పోరాడగలవు, దేనైనా సరే సాధించగలవు. ఏదైనా సరే నువ్వు ప్రసాదించినటువంటి గొప్ప వరం తల్లి, తప్పకుండా వినియోగపరచుకో. ఇలా ధైర్యాన్ని మేల్కొలిపోయేటటువంటి కష్టం ఎదురైనా సరే విజయం నీదే తల్లి. ధైర్యంగా ఉండు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.